Yeah hi everybody, అందరికీ నమస్తే. నేను రమాదేవి కులకర్ణి. ఒక ఇంగ్లీష్ రీసోర్స్ పర్సన్గా ఎస్ఎస్ అనబడే ఇన్స్టిట్యూషన్ ద్వారా చాలా సంవత్సరాలుగా అందరికీ ఆంగ్ల భాషను అభ్యసనం ఇస్తున్నాను, అంటే నేర్పిస్తున్నాను. ఇలాంటి పెద్ద మాటలు చెప్పాలంటే కొంత హెసిటేట్ చేస్తూ ఉంటాను. ఈ భాష నేర్చుకోవడం అనేది అత్యంత సులభంగా ఎలా నేర్చుకోవాలి, భాషను నేర్చుకోవడం కాదు భాషను మాట్లాడాలి అన్న విధానంతో ఇప్పటికీ ఒక మూడు నాలుగు వేల మంది ఎస్ఎస్ ఇన్స్టిట్యూషన్ ద్వారా శిక్షణ తీసుకున్నారు. దాంతోపాటుగా నేను ఒక రైటర్ని, మోటివేషనల్ స్పీకర్ని. కణిక సాహిత్యం సామాజిక సేవా విద్యారంగ వేదిక ద్వారా ఒక చాలా మంది కవులము ప్రతిరోజు అందులో సాహితీ సాధన చేస్తున్నాము. దానిని రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించాను. దానిలో భాగంగానే కణిక స్ఫూర్తిని మొదలుపెట్టాము. కణిక స్ఫూర్తి అంటే ఏంటంటే, నాకు వచ్చినటువంటి అనుభవాలు, నేను కలిసినటువంటి వ్యక్తులు, స్పెషల్లీ యూత్, తర్వాత పెళ్ళైన కొత్తగా కొత్తగా పెళ్ళైన జంట, లేదా కంప్లీట్ వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి వాళ్ళు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు, ఉద్యోగాల్లో స్థిరపడని వాళ్ళు, రకరకాల ఇబ్బందులతో ఉన్నటువంటి వ్యక్తులను చూసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు, మేడం మీతో మాట్లాడితే మాకు ధైర్యంగా ఉంది అన్నప్పుడు, బాగుంది అసలు నా మన మన వల్ల ఒకరు స్వాంతన పొందుతున్నారన్న ఒక తృప్తి. దానిని ఆధారంగా తీసుకొని కణిక స్ఫూర్తి ద్వారా గొప్ప గొప్ప మోటివేషనల్ స్పీకర్స్, సమాజానికి చైతన్యాన్ని తమ వాయిస్ ద్వారా అందించే వాళ్ళందరినీ తీసుకొచ్చి మేము కణిక స్ఫూర్తి ద్వారా అందరినీ కలుస్తూ ఉన్నాము. దాని ద్వారా కూడా చాలా మంది ఒక సంతోషాన్ని, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా రేపు అనగా ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి మొదలై తొమ్మిది గంటల వరకు సుమారుగా ఒక గొప్ప మోటివేషనల్ స్పీకర్ అయినంపూడి శ్రీలక్ష్మి గారి చేత ప్రతి అనుభవము అచ్చేయదగ్గ శాస్త్రమే అనే ఒక గొప్ప టాపిక్తో మేము మీ ముందుకు వస్తున్నాము. ఈ మంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ ఇది బాగుంది అన్నటువంటి వాళ్ళ ఎంతో మంది చెప్తున్నటువంటి ఆ ఫీడ్బ్యాక్ మాకు ధైర్యాన్ని ఇస్తుంది. ఒక సేవలో భాగంగా నా వంతు నేనేమి చేయగలను, నా మాట ద్వారా ఎలా చైతన్యాన్ని ఇవ్వగలను అనే ఒక కాన్సెప్ట్ మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరందరూ రేపు వెబినార్కి తప్పకుండా హాజరవ్వండి. నిజంగా మీకు కూడా ఏదైనా మంచి చేయాలి అనుకుంటే ఈ లింక్ని అందరికీ పంపించండి అని మీ అందరికీ తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ వేదిక మా కణిక స్ఫూర్తి ఆహ్వానిస్తోంది. ఏడు ఏడు గంటలకి ఈ లింక్ ద్వారా మీరందరూ రావాలని మిమ్మల్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నాను. మన కణికలో ఉన్నటువంటి ఒక కణిక ఆర్గనైజర్లో ఒకరైనటువంటి ప్రహర్షిత కూడా కణిక స్ఫూర్తి గురించి రెండు మాటలు మాట్లాడతారు. చెప్పమ్మా.
Hi ma'am. Thank you so much for this introduction. Thank you. నేను నేను ప్రహర్షిత సాగరం. సో, ఇక్కడ thank you so much ma'am. First of all నేను మీకు చెప్పాలి. ఎందుకంటే మీ క్లాసెస్ అటెండ్ అవ్వడం వల్ల నాకు ఇంటర్వ్యూ క్రాక్ చేయగలిగాను. ఇంగ్లీష్‌లో చాలా బాగా మాట్లాడగలిగాను. ఇదివరకు అసలు కాన్ఫిడెన్స్ నాకు చాలా తక్కువుండేది. ఇంగ్లీష్‌లో నాకు రాదేమో అన్న భయంతో. బట్ మీ దగ్గర నేర్చుకున్నాక మీరు ప్రతి ఒక్కరిని ఎట్లా అయితే మోటివేట్ చేసి చెప్పండి, చెప్పండి అని చెప్పించారో, అంతమందిలో ఎలా అయితే నాకు చెప్పడం ధైర్యంగా చెప్పడం అలవాటయిందో, ఇంటర్వ్యూలో కూడా నేను అంతే ధైర్యంగా వెళ్లి చెప్పగలిగాను. అద్ ఫస్ట్ నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చినందుకు <chuckles>
సూపర్ అమ్మా. కణిక స్ఫూర్తి గురించి చెప్పు, నువ్వు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి చెప్తున్నావు, ఫెంటాస్టిక్. అందరు విద్యార్థులతో పాటు మా అమ్మాయి కూడా విద్యార్థిగా ఉంది. అది ఆ ఇప్పుడు కణిక స్ఫూర్తి మనం స్టార్ట్ చేసాం కదా, ఒక యూత్ గా, ఒక యంగ్ జనరేషన్ లో ఉన్న వ్యక్తిగా కణిక స్ఫూర్తి ఇప్పుడు మీకు అవసరం అంటావా?
<laughs>
మనం చేస్తున్న ఈ పని,
Yes ma'am.
ఈ మోటివేషన్స్ అవసరం అంటావా? మీరు అన్మ్యూట్.
చాలా అవసరం మ్యామ్. ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్న సిట్యుయేషన్‌లో.
యా,
Yes ma'am. చాలా అవసరం మ్యామ్ ఇప్పుడున్న వాళ్ళ దాంట్లో.
మరి అందరినీ నువ్వు కూడా Invite చేసేయి ప్రహర్షిత.
Yes ma'am.
రేపు మన వెబినార్ అందరిని ఇన్వైట్ చేయండి.
మ్యామ్ తరపున, మ్యామ్ స్టూడెంట్స్ తరపున సేవ అందరికీ చెప్తున్నాను. దయచేసి రేపు అందరూ జాయిన్ అవ్వండి. ఇది చాలా అంటే చాలా మంచి ప్రోగ్రామ్. అండ్ ఆహ్, శ్రీలక్ష్మి గారికి నేను చాలా పెద్ద ఫ్యాన్. ఆమె స్పీకింగ్‌కి, ఆమె చెప్పే ప్రతి స్పీచ్ కోసం నేను వెయిటింగ్‌లా ఉన్నాను.
ఆహాహా.
ప్లీజ్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, జాయిన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా ఒక మంచి టైమ్ స్పెండ్ చేసాం, మంచి విషయం నేర్చుకున్నాం అనేది ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు ఆ సెషన్ ఎండ్ అయ్యే టైంకి. Thank you so much ma'am for conducting this session.
అందరికీ మరొకసారి welcome. రేపటి వెబినార్ కోసం మీ అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము మేము. కణిక సాహిత్యం సామాజిక సేవ విద్యారంగ వేదిక కణిక స్ఫూర్తి ద్వారా ఈ గూగుల్ మీట్ ఈ లింక్ ద్వారా మీరందరూ జాయిన్ అవ్వండి. లింక్ మేము డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాము. దాంతో పాటుగా కొత్త వాళ్ళకి మీకు మీరు నిజంగా ఇష్టపడితే మేము జాయిన్ అవ్వండి. ఒక గొప్ప అద్భుతమైన వ్యక్తి అయినంపూడి శ్రీలక్ష్మి గారిని మనం అందరం కలుసుకోబోతున్నాము. Bye bye, signing out Rama Kulkarni and Praharshita. Bye bye.
Bye ma'am. Thank you.